హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ugadhi pandaga సందర్భంగా మనము మొత్తం నాలుగు రెసిపీలు చేసుకుంటున్నాము. ముందుగా ugadhi pachadi చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు: మామిడికాయ ఒకటి, బెల్లం, సాల్టు, వేపపూత, మిరియాల పొడి, చింతపండు రెండు రెబ్బలు. మామిడికాయ తోలు తీసుకుందామండి. ముందుగా వేపపూత వేసుకుందాం. మామిడికాయ ముక్కలు, బెల్లం, చింతపండు గుజ్జు, మిరియాల పొడి, కొంచెం సాల్ట్. ugadhi pachadi రెడీ అయిందండి. తర్వాత మామిడికాయ పులిహోర చేసుకుందామండి. మామిడికాయ పులిహోరకి కావాల్సిన పదార్థాలు: మామిడికాయ, కరివేపాకు, ఉప్పు, పసుపు, ఎండుమిర్చి, పల్లీలు పచ్చివి, తాలింపు గింజలు, జీడిపప్పు కొంచెం. ముందుగా మనం మామిడికాయ తురుముకుందామండి. మామిడికాయ పులిహోరకి బాండి పెట్టుకుందామండి. నూనె వేసుకుందాం, పల్లీలు వేసుకుందాం, తాలింపు గింజలు వేసుకుందాం, ఎండుమిర్చి వేసుకుందామండి, జీడిపప్పు, కరివేపాకు, పసుపు వేసుకుందామండి. ముందుగానే తురిమి పెట్టుకున్న మామిడికాయ గుజ్జు, సాల్ట్ వేసుకున్నామండి. మామిడికాయ పులిహోరకి ముందుగానే కలిపి పెట్టుకున్న వేడి వేడి అన్నం వేసేస్తున్నాను. తాలింపు పెట్టుకున్న మామిడికాయ తురుము, జీడిపప్పు, పల్లీలు. మామిడికాయ పులిహోర రెడీ అయిందండి. తర్వాత గారెలు వండుకుందామండి, వచ్చేయండి. ముందుగా మినపగుళ్ళు నాలుగు గంటల సేపు నానవేసుకొని పచ్చిమిర్చి, అల్లం వేసుకొని రుబ్బి పక్కన పెట్టుకున్నామండి. దీనిలో సాల్ట్ కలుపుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం.
గారెలకి బాండీ పెట్టుకొని వేడెక్కినాక తగినంత నూనె పోసుకుందాం. బాండీ వేడెక్కిందండి, నూనె పోసుకుందాం. గారెలకి నూనె వేడెక్కిందండి, గారెలు వేసుకుందాం. గారెలు రెడీ అయినాయండి. ugadhi పండగకి లాస్ట్ ఐటమ్ పాలబూరెలు చేసుకుందాం, వచ్చేయండి. పాలబూరెలకు కావాల్సిన పదార్థాలు: పాలు, ఒక కప్పు బియ్యం పిండి, ఒక వంద గ్రాముల బెల్లం, ఒక అరకప్పు గోధుమ పిండి, చిటికెడు సోడా ఉప్పు, తినే సోడా, నాలుగు యాలక్కాయలు. బియ్యం పిండి వేసుకుందామండి. కప్పు బియ్యం పిండికి అరకప్పు గోధుమ పిండి, ఒక చిటికెడు సోడా, తినే సోడా, బెల్లం, యాలక్కాయలు, తగినన్ని పాలు పోసుకుందాం. బెల్లం అంతా కరిగిపోయే వరకు బాగా కలుపుకుందాం. ఇది పలచగానే కలుపుకోవాలండి, అప్పుడే పాలబూరెలు చాలా బాగా వస్తాయి. నూనె వేడెక్కిందండి, పాలబూరెలు వేసుకుందాం. చూడండి ఎట్ట పొంగుతున్నాయో బూరెలు ఎగినాయండి, తీసేద్దాం. పాలబూరెలు రెడీ అయినాయండి. ఇక పదండి టేస్ట్ చూసేద్దాం. ugadhi pachadi టేస్ట్ చూద్దాం. అద్భుతంగా ఉందండి. మిరియాల పొడి కారం బ్రహ్మాండంగా సరిపోయింది. తినే కొద్దికి తినాలనిపిస్తుంది, సూపర్గా ఉంది. గారె తిని చూద్దామండి. గారె టేస్ట్ చూద్దాం.
ఎక్సలెంట్గా ఉంది మసాలా నెంబర్ వన్. పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయ కలుపుకున్నాము, సూపర్గా ఉంది. సూపర్. తర్వాత పులిహార టేస్ట్ చూద్దాం. మామిడికాయ తురుముతో పులిహార ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. జీడిపప్పు, శనక్కాయ పప్పు తగులుతున్నాయి. మామిడి తురుము పుల్లగా చాలా బాగుంది. లాస్ట్ ఐటమ్ అంటే పాల బూరెలు బాగా పొంగినాయి, టేస్ట్ చూస్తున్నా, చాలా బాగా కుదిరినాయి పాల బూరెలు, సూపర్గా ఉన్నాయి. నాలుగు ఐటమ్స్ చాలా బాగా కుదిరినాయండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని కుటుంబ సమేతంగా అమ్మమ్మ, తాతయ్య, నాయనమ్మ, తాతయ్య అందరు కుటుంబ సమేతంగా పిల్లలతో సహా కలిసి చేసుకొని తినండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.